ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
జడ్చర్ల పట్టణ నడి ఒడ్డున ఉన్న గాంధీ ట్రస్ట్ భూముల్లో జరిగిన అక్రమాల డొంక కదులుతుంది. అసలు గాంధీ ట్రస్ట్ భూముల మతలబ్ ఏమిటని చర్చల ప్రజలు గుసగుసలాడుతున్నారు. కొంతమంది రాజకీయ నాయకుల ప్రోద్బలంతో కోట్ల విలువ చేసే గాంధీ ట్రస్ట్ భూములు అన్యాక్రాంతం అయ్యాయని న్యాయస్థానాల్లో సైతం ఫిర్యాదులు అందాయి. ట్రస్ట్ భూములు అమ్మడం కొనడం నేరమని తెలిసి కూడా కొంతమంది చోటా బడా రాజకీయ నాయకులు గాంధీ ట్రస్ట్ భూముల్లో వెంచర్లు ఏర్పాటు చేసి విక్రయాలు కొనసాగిస్తున్నట్లు సమాచారం.
ఇదిలా ఉండగా ఈ భూములకు సంబంధించి లోకాయుక్తలో కేసు కొనసాగుతున్నందున ఈ భూములపై సమగ్ర విచారణ చేసి తుది రిపోర్టు ఇవ్వాలని లోకాయుక్త జడ్జి ఆదేశించిన విషయం మనకు తెలిసిందే. గత రెండు వారాల క్రితం లోకాయుక్త నుండి ప్రత్యేక అధికారులు జడ్చర్లలో పర్యటించి గాంధీ ట్రస్ట్ భూములకు సంబంధించి పూర్తి వివరాలు సేకరించి తుది నివేదికను లోకాయుక్తకు అందజేయనున్నారు. ఈ నేపథ్యంలో గాంధీ ట్రస్ట్ భూములు ఎవరు అమ్ముతున్నారు, ఎవరు కొనుగోలు చేస్తున్నారనే విషయం త్వరలో తేలనుంది. జడ్చర్ల పట్టణానికి చెందిన ప్రముఖ సామాజిక సేవకులు అనిల్ కుమార్ అయ్యన్న తదితరులు గాంధీ ట్రస్ట్ భూములపై న్యాయ పోరాటాలు చేస్తూనే ఉన్నారు. ఈ నేపథ్యంలో లోకాయుక్త స్పందించడం పట్ల ప్రజా సంఘాలు హర్షం వ్యక్తం చేస్తున్నాయి. అసలు గాంధీ ట్రస్ట్ భూములు మతలబ్ ఏంటని ప్రజలు గుసగుసలాడుతున్నారు. త్వరలో గాంధీ ట్రస్ట్ భూముల వ్యవహారం ఒక కొలిక్కి వచ్చే అవకాశాలు ఉన్నాయని చెబుతున్నారు. ఇక వివరాల్లోకి వెళ్తే పంతొమ్మిది వందల యాభై నాలుగులో మహబూబ్ నగర్ జిల్లా జడ్చర్ల పట్టణంలో గాంధీ ట్రస్ట్ ఏర్పాటు చేశారని, వీటికి సంబంధించి సర్వే నెంబర్ అరవై ఏడు, రెండు వందల ఇరవై ఎనిమిది, రెండు వందల డెబ్బై మూడులో దాదాపు ముప్పై ఎకరాల ఇరవై ఐదు గుంటల భూమిని దాతల నుండి సేకరించినట్లు ప్రముఖ సామాజికవేత్త సి అనిల్ కుమార్ తెలిపారు. ప్రస్తుతం ఈ భూమిని కొంతమంది కనుసైగల్లో కబ్జాలకు గురైనట్లు ఆయన ఆరోపించారు. గతంలో గాంధీ ట్రస్ట్ భూముల ఆక్రమణల కబ్జాలపై అధికారులకు ఎన్నిసార్లు విన్నవించినా చర్యలు తీసుకోవడంలో వెనుకంజ వేస్తున్నారని ప్రజలు ఆరోపిస్తున్నారు. మహబూబ్ నగర్ జిల్లా జడ్చర్ల నియోజకవర్గంలో కబ్జాలకు గురవుతున్న వేల కోట్ల ప్రభుత్వ భూములు, గాంధీ ట్రస్ట్ భూములు, వెంకటేశ్వర స్వామి ఆలయ భూములు, కుంటలు, చెరువులు కబ్జాలు విక్రయాలపై సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జి చేత విచారణ చేపట్టాలని, బాధ్యులైన వారిపై చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలని ఆయన చట్టబద్ధంగా న్యాయ పోరాటం చేస్తున్నామని ఆయన అన్నారు. గాంధీ ట్రస్ట్ భూములను అన్యాక్రాంతం కాకుండా కాపాడి గాంధీజీ ఆశలను నెరవేరుస్తానని ఆయన అన్నారు.